హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. వాటర్ బాటిల్స్ మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఒక బాటిల్ తీసుకుని ఇలా సిజర్ పెట్టి ఇలా కట్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా కట్ అయిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకున్నటువంటి ఈ బాటిల్లో మనం సరుకులు తెచ్చుకున్నప్పుడు ఎల్లిపాయల్ని అలానే బయట ఉంచేస్తూ ఉంటాం కదండి. బూజు పట్టి త్వరగా పురుగు పట్టి పాడైపోతూ ఉంటాయి. అలా పురుగు రాకుండా పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలాగా బాటిల్ని అయితే కట్ చేసాం కదండి. ఇలా కట్ చేసుకున్నటువంటి బాటిల్లో ఎల్లుల్లిపాయలన్నీ కూడా ఈ విధంగా వలిచేసుకొని ఇలా పెట్టుకుని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులు ఉన్నా కూడా పాడవకుండా అలానే ఉంటాయండి. సో మన మనీ కూడా సేవ్ అవుతాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది.
ఇక నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగా బర్నర్స్ పైన ఆనియన్స్ పెట్టి చూడండి, ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ని సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బర్నర్ మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కొక్కసారి గ్యాస్ అంతా కూడా సైడ్న వెళ్ళిపోయి మంట సైడ్ వస్తూ ఉంటుంది కదండి. మంట సైడ్న వస్తూ ఉంటే గ్యాస్ కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది, మన మనీ కూడా వేస్ట్ అయిపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా గ్యాస్ బర్నర్ని ఈ విధంగా ఆనియన్స్ పెట్టి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అక్కడక్కడ ఒక్కొక్కసారి హోల్స్ బ్లాక్ అయిపోయి మంట త్వరగా రాదండి, మనకి సైడ్ అంతా కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇలా అప్పుడప్పుడు బర్నర్ని తీసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. మనం అనుకోకుండా రైస్ కానీ పాలు కానీ పొంగిపోయినప్పుడు ఇలా హోల్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోతూ ఉంటాయి. అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకుని బర్నర్స్ని చక్కగా ఇలా పెట్టుకుంటే మంట వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, గ్యాస్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, మనీ సేవ్ అవుతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలాంటివి బిర్యానీ బాక్సెస్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఆ బాక్సెస్ని పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలాగా నేను ఒక బాక్స్ని అయితే తీసుకున్నానండి. బిర్యానీ బాక్స్ని తీసుకొని ఇలా చాకుని స్టవ్ మీద హీట్ చేసేసుకున్నాను. ఇలా హీట్ చేసుకున్నటువంటి ఇలా ఈ చాకుని అక్కడక్కడ ఇలా బాక్స్ పై వైపున మూతకి ఇలా హోల్స్ పెట్టుకున్నానండి. ఇది చాలా చక్కగా యూజ్ అవుతుంది. మనం హడావుల్లో స్పూన్స్ అటు ఇటు పడేస్తూ ఉంటాం, కానీ మనం కావాల్సినప్పుడు అవి దొరకవు కదండి, చాలా విసుగొచ్చేస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఇలాగా ఈ బాక్స్ని అక్కడక్కడ హోల్స్ అయితే పెట్టేసాం కదండి. ఇప్పుడు స్పూన్స్ ఇవి చక్కగా మనం ఇందులో పెట్టేసుకున్నాం అనుకోండి, అవసరానికి మనకి స్పూన్స్ కావాల్సి వచ్చినప్పుడు ఇలాగ స్పూన్స్ ఎత్తుక్కునే పని లేకుండా ఇలా ఒక దగ్గర ఉంటాయి కాబట్టి తీసుకున్న అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా చక్కగా యూజ్ అవుతుందండి. స్పూన్స్ మనం అక్కడ ఇక్కడ పెట్టకుండా ఇలా ఇందులో పెట్టేసుకున్నాం అనుకోండి, అవసరానికి తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి.
మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. గాలికి డోర్లు అటు ఇటు కొట్టుకుంటూ ఉంటాయి కదండి, బాగా డిస్టర్బెన్స్గా ఉంటుంది. అలా లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఒక బాటిల్ క్యాప్ని తీసుకొని ఇలాగ డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే అంటించేసుకుని బాటిల్ క్యాప్ని ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, గాలి ఎంత స్పీడ్గా వచ్చినా కూడా గోడకి తగలకుండా ఉంటుంది కాబట్టి మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలా మనకి బాగా సౌండ్ వచ్చేసినప్పుడు చిన్నపిల్లలు ఉంటే బాగా వాళ్ళు భయపడుతూ ఉంటారు కదండి, అటువంటి ఇబ్బంది కూడా ఉండదండి. ఇలా డబుల్ ప్లాస్టర్ అయితే అతికించేసి బాటిల్ క్యాప్ పెట్టుకుంటే డోరు గాలి వచ్చినా కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బాటిల్ని మనం ఈ విధంగా కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా బాటిల్ని తీసుకొని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నటువంటి బాటిల్లో పింగాణి కప్స్ని ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, డస్ట్ పడకుండా దీనిపైన మరకలు పడకుండా ఉంటాయండి. మనకి తీసుకున్న అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మనం అవసరానికి ఇలా యూజ్ చేసుకుని మళ్ళీ క్లీన్ చేసుకుని అందులో పెట్టుకోవచ్చు. తక్కువ ప్లేస్లో ఎక్కువ ఆర్గనైజర్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇప్పుడు సమ్మర్ కదండి, సమ్మర్లో ఎక్కువగా చీమలు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. మనం ఎంత క్లీన్గా ఉంచినా కూడా చీమలు వచ్చేస్తూ ఉంటాయి. సో చీమలు రాకుండా ఉండాలంటే ఈ టిప్ని ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసుకొని దోసపెనం పెట్టుకుని దోసపెనం కొంచెం హీట్ వచ్చిన తర్వాత మనం యూజ్ చేసుకునే ఫేస్ పౌడర్ ఏదైనా కూడా ఒక స్పూన్ వేసేసి ఒక అర టీ స్పూన్ పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకొని ఇలా మనకి ఎక్కువ ఇంట్లో కూడా చీమలు తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఇలా కార్నర్స్ దగ్గర కొంచెం ఈ పౌడర్ వేసేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కందిపప్పు సరిగా త్వరగా ఉడకదు కదండి. అలా ఉన్నప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ విధంగా కందిపప్పులో మనం ఏవైతే వెజిటేబుల్స్ వేసుకుంటామో అవన్నీ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసేసి స్టీల్ స్పూన్ కూడా అందులో వేసేసామనుకోండి, అందులో వేయటం వల్ల యూజ్ ఏంటంటే పైకి పొంగిపోకుండా ఉంటుందండి. ఇలా మూత నిండా ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. స్టీల్ స్పూన్ కూడా అందులో వేసేసాం కాబట్టి పప్పు చక్కగా ఉడుకుతుంది, ఎందుకంటే హాట్ వాటర్ పోసాం కాబట్టి. కుక్కర్లో ఇలా స్టీల్ స్పూన్ వేయటం వల్ల కూడా చక్కగా పైకి పొంగిపోకుండా ఉంటుందండి. మూత నిండా ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. మూత నిండా ఖరాబ్ అయితే మళ్ళీ మనం క్లీన్ చేసేసుకోవాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
మనం ఆమ్లెట్స్ అయితే వేసుకుంటూ ఉంటాం కదండి. ఆమ్లెట్ వేసుకున్న తర్వాత ఆ పెంకుల్ని, గుడ్డు పెంకుల్ని పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా గుడ్డల్ని మనం ఇలా హోల్స్ అయితే పెట్టాం కదండి. ఇక్కడక్కడ మనం నైట్ గిన్నెలు కడిగేసిన తర్వాత ఇక్కడ విండోస్ దగ్గర, సెల్ఫుల్లో అక్కడొకటి అక్కడొకటి పెట్టేసామనుకోండి, ఇలా గ్యాస్ స్టవ్ దగ్గర, కిచెన్ సింక్లో అక్కడొకటి అక్కడొకటి పెట్టుకోవటం వల్ల బల్లులు కానీ బొద్దింకలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ రాకుండా ఉంటాయండి. వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి, భయపడుతూ ఉంటాయి కాబట్టి రావు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకుందాం. సమ్మర్ స్టార్ట్ అయింది కదండి, ఏసీలు కూలర్లతో పని లేకుండా ఈజీగా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఒక రైస్ బ్యాగ్ తీసుకుని దానిపైన మందంగా ఉన్నటువంటి దుప్పటి కానీ ఒక మ్యాట్ కానీ వేసేసి ఈ విధంగా కూల్ వాటర్ పోసేసామనుకోండి, మధ్యాహ్నం టైంలో ఫ్యాన్ వేసుకుని స్లోగా ఈ విధంగా మనం ఈ కూల్ వాటర్ దాన్ని తడుపుకున్నామనుకోండి, చక్కగా మనకి ఏసీలు కూలర్లతో పని కూడా ఉండదండి. చాలా చక్కగా రూమ్ అయితే కూల్ అయిపోతుంది, చాలా చల్లగా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. ఇలాంటి బాక్స్ తీసుకొని దీనిలో స్పాంజ్ని అయితే ఇలాగా తడుపుకోవాలి. ఇలా తడుపుకున్నటువంటి అంటే వాటర్ పట్టుకోవాలండి. ఇలాగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే గడ్డ కడుతుంది. తర్వాత మనం ఎండవేళల్లో చక్కగా ఈ విధంగా రూమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, పడుకునేటప్పుడు ఈ విధంగా మనం రూమ్లో పెట్టుకోవటం వల్ల రూమ్ అంతా చల్లబడిపోతుందండి. ఫ్యాన్ కొంచెం స్లోగా పెట్టుకుంటే చక్కగా మనకి ఏసీలు కూలర్లతో పని లేకుండా కరెంటు బిల్లు కూడా సేవ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ బాక్స్ని మనం ఎండవేళల్లో రూమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, చల్లగా ఉంటుందండి. పూర్వం రోజుల్లో పెద్దవాళ్ళు ఎక్కువగా ఇలానే చేసేవాళ్ళండి. దుప్పట్లు కానీ మందంగా ఉన్నటువంటి కాటన్ శారీస్ కానీ విండోస్ దగ్గర వేసేవాళ్ళు, చక్కగా రూమ్ అంతా కూల్ అయిపోయేది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఫ్రిడ్జ్లో స్పెట్స్ పెట్టి చూడండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చొప్పున చాలా చాలా thanks అండి. ఈ టిప్స్ నచ్చితే తప్పకుండా ఈ వీడియో కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. స్పెట్స్ పై ఉన్నటువంటి మరకలు కానీ అలానే డస్ట్ కానీ పోవాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఒక 5 మినిట్స్ వరకు స్పెట్స్ని ఈ విధంగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత స్పెట్స్ బాక్స్లో వచ్చినటువంటి క్లాత్తో ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. కళ్ళద్దాలు కూడా చక్కగా కనిపిస్తాయండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇప్పుడు సమ్మర్లో మనకి ఎక్కువగా కరెంటు బిల్ సేవ్ చేసుకోవడానికి ఈ టిప్ని కూడా ట్రై చేయండి. కాటన్ శారీస్ ఉన్నాయనుకోండి, ఇలాగ తడుపుకొని విండోస్ దగ్గర ఆఫ్టర్నూన్ పడుకుంటూ ఉంటాం కదండి, ఇలా ఎండవేళల్లో రూమ్లో మనం పడుకునే రూమ్లో ఈ విధంగా విండోస్ దగ్గర కాటన్ శారీస్ కానీ మందంగా ఉన్నటువంటి దుప్పట్లు కానీ తడుపుకొని ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి, కరెంట్ బిల్లు కూడా సేవ్ చేసుకోవచ్చు. ఏసీలు కూలర్లతో పని కూడా ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
ఇలా ఏదైనా ఒక గ్లాస్ తీసుకుని దానిలో సాల్ట్ వాటర్ని ఈ విధంగా కరగపెట్టుకొని ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పోసుకోవటం వల్ల డీప్ ఫ్రిడ్జ్లో ఐస్ అంతా గడ్డ కట్టేస్తూ ఉంటుంది కదండి. ఇలా ఐస్ త్వరగా కరిగిపోతుంది, కరెంట్ బిల్లు కూడా తక్కువగా వస్తుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కరివేపాకు కొమ్మలతో తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. వడిలిపోకుండా ఎండిపోకుండా చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఒక బాటిల్ నిండా వాటర్ పోసుకొని ఇలా కొమ్మలతో ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి 10 డేస్ అయినా కూడా కరివేపాకు వడిలిపోవటం కానీ ఎండిపోవటం కానీ జరగదు. మన అవసరానికి కర్రీస్లోకి యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ కరివేపాకు బాటిల్లో పెట్టుకున్నప్పుడు ఇలా బాటిల్లో వాటర్ని 2 డేస్కి 3 డేస్కి వాటర్ మార్చుకుంటూ ఉంటే సరిపోతుందండి. ట్రై చేయండి. మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. రోజువారీ బట్టలన్నీ కూడా మనం వాషింగ్ మెషిన్లో వేస్తూ ఉంటాం కదండి. ఇలా బ్లౌజులు కూడా వేసేస్తూ ఉంటాము. బ్లౌజ్ హుక్స్లు ఇలా వాషింగ్ మెషిన్ డ్రమ్ము పట్టేసి వాషింగ్ మెషిన్ డ్రమ్ము పాడవుతుంది, అలానే బ్లౌజ్ కూడా పాడైపోతుంది. కాబట్టి ఇలా ట్రై చేయండి. బ్లౌజ్ హుక్స్లు పట్టిని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్నాం అనుకోండి, బ్లౌజ్ హుక్స్లు ఈ విధంగా పట్టీకి వేసేస్తే మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. బ్లౌజ్ కూడా పాడవకుండా ఉంటుంది, అలానే వాషింగ్ మిషన్ డ్రమ్ము కూడా పాడవకుండా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. సమ్మర్లో మనందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన టిప్ అండి. ఇలా 2 కొబ్బరి చెప్పులు ఉంటే చాలండి, మనం కరెంట్ బిల్లుని ఆదా చేసుకోవచ్చు. ఎలా అని చూస్తున్నారండి, మీరు విన్నది కరెక్టే. ఇలా కొబ్బరి చెప్పుల్ని ఇందులో వాటర్ పట్టేసుకొని ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఐస్ అంతా గడ్డ కట్టేస్తుంది. తర్వాత మనం ఇలా ఎండవేళల్లో మనకి ఎక్కువగా వేడిగా ఉంటుంది కదండి రూమ్లో, అలా రూమ్లో వేడిగా ఉన్నప్పుడు ఏసీలు కూలర్లతో పని లేకుండా ఇలా ట్రై చేయండి. ఇలాంటిది రైస్ బ్యాగ్ను ఒకటి తీసుకుని ఇలా తడిపేసుకోవాలండి. దీన్ని తడుపుకున్న తర్వాత కొబ్బరి చెప్పుల్ని ఈ విధంగా ఐస్ గడ్డ కట్టేసింది కదండి, రూమ్లో ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, రూమ్ అంతా కూల్ అయిపోతుంది, చల్లబడుతుంది. మనకి ఎటువంటి ఎండ అనేది ఉండదు. ఏసీలు కూలర్లతో పని లేకుండా కరెంట్ బిల్లు కూడా సేవ్ చేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. I hope ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తున్నాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.